Hello friends, welcome back to our channel. తెలంగాణలో టెట్కి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈరోజే అనగా నవంబర్ 13వ తారీఖు మనకు టీజీ టెట్కి సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. సో చూడండి ఇక్కడ, సో మనకు Naveen Nicholas IAS, director of school education, chairperson tg tet అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. So all candidates intending to appear for the Telangana teacher eligibility test are informed. అంటే ఎవరైతే టెట్కి అపియర్ అవ్వాలనుకుంటున్నారో అందరు క్యాండిడేట్స్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి, అంటే ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాము. సో అది మనకు రేపు 14వ తారీఖు నాడు మనకు జనవరి 2026 టెట్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఇన్ఫర్మేషన్ రేపు ఇవ్వబోతున్నాము. అది ఈ ఎగ్జామినేషన్ అనేది జనవరి 3 నుంచి జనవరి 31వ తారీఖు మధ్యన నిర్వహించబోతున్నామని చెప్పేసి ఇక్కడ క్లియర్గా డేట్లు అయితే ఇవ్వడం జరిగింది, జనవరి 3 నుంచి 31. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మనకు 15వ తారీఖు నుంచి ఆన్లైన్లో, అంటే ఇక్కడ schooledu.telangana.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. వెబ్సైట్లో ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు 15వ తారీఖు నుంచి అని చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించిన అప్లికేషన్ అదే 15వ తారీఖు నుంచి, అంటే నవంబర్ 15 నుంచి నవంబర్ 29వ తారీఖు వరకు ఈ వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నోటిఫికేషన్ ఏ రోజు వస్తుంది, అప్లికేషన్ ఎప్పటి నుంచి, application starting and ending date కూడా మనకి ఇక్కడ కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే డిఎస్సి టార్గెట్గా చదువుతున్నారో వారిగా ప్రిపరేషన్ టైం కావచ్చు, ఇదంతా పెంచాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాకి దూరంగా డిఎస్సి ఉద్యోగమే లక్ష్యంగా చదువుతున్నవారు. సో మనకు నవంబర్ 15 నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, నవంబర్ 29 నాడు క్లోజ్ అవుతుంది. ఎగ్జామినేషన్ అనేది జనవరి 3 నుంచి జనవరి 31 మధ్యన నిర్వహించబోతూ ఉన్నారు. సో ఆ వెంటనే అంటే మార్చ్ నెలలో మనకు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఫిబ్రవరిలో వచ్చినా కానీ ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ టెట్ ఎవరైతే ఆల్రెడీ టీచర్స్ కూడా టెట్ రాయాలనే సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అక్కడ కౌంటర్ వేయడం కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో టెట్, సో మరి ఆ టెట్ నోటిఫికేషన్లో ఎలాంటి కండిషన్స్ ఇచ్చారు, ఏంటి అనే మార్పులు ఏమైనా ఉన్నాయనే అంశాన్ని మనం 15వ తారీఖు నాడు ఆ నోటిఫికేషన్ బయటకు వచ్చాక చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ప్రస్తుతానికి మనకు తెలంగాణ టెట్ 2026 సంబంధించిన latest update. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఇలాంటి ఏదైనా ఉద్యోగ సమాచారం కావచ్చు, నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అయితే మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. So thank you very much.